కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో జిల్లా joint collector Shyam Prasad Lal R D O Anand Kumar తో కలిసి ఆకస్మిక తనిఖీ చేపట్టారు. విషయాన్ని తెలుసుకున్న రైతులు రెవెన్యూ కార్యాలయానికి భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా గ్రామాల వారీగా భూ సమస్యల రికార్డులను పరిశీలించారు. సమస్యలతో సతమతమవుతున్న రైతుల పాస్ పుస్తకాలు సేకరించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కోర్టు సమస్యలు, భూములు మినహాయించి మిగతా భూములను పరిగణలోకి తీసుకుని రైతులకు న్యాయం చేకూర్చాలని అధికారులను ఆదేశించారు. రైతులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అధికారుల తీరుపై మండిపడ్డారు. మోకా మీద ఉన్న రైతులకు ఆన్లైన్లో నమోదు పరచాలని తహసీల్దార్ పురం యుగేందర్ కు సూచించారు. అనంతరం ఆర్డీఓ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆవరణలో భూ సమస్యలతో బాధపడుతున్న రైతుల నుండి పత్రాలు స్వీకరించారు. వెంటనే సమస్యలున్న భూములను పరిష్కరించాలని కింది స్థాయి అధికారులకు సూచించారు.
థర్టీన్ బీసీ ఆరు సాధన చేయాలి కదా.
సార్
రెండు వేల రాష్ట్రం ఇక్కడ సాధన చేసినావా మరి?
చేయలేదు సార్.
ఎందుకు చేయలేదు ఇంకా?
ఇద్దరి మధ్యలో కొద్దిగా డిస్ప్యూట్ ఉండే, అది క్లియర్ అయింది సార్.
మోక మీద ఉన్నారు,
ఇప్పుడు వేరే అతను సార్, కొనుక్కున్న వ్యక్తి ఉన్నాడు సార్.
కొనుక్కునే వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. వెరిఫై చేయాలి కదా, ఇబ్బంది ఉంది మీకు.
కొనుక్కున్న వ్యక్తి.
ఎందుకు చేస్తలేరు ఇంకా? ఇంకా వాడుకోండి ఇద్దరు ఇద్దరు కలిసి. పై విషయం ఏందన్నా గంధంలో ఊరు ఇక్కడ ఉంది, పై చూసేస్తే అయిపోయారు. ఉన్నాయి ఐదారు ఖాతాలు ఊర్లే పల్లె మనం ఆలయం గిన్నె చేస్తుంది. పన్నెండు కావాలి, నాలుగింటికి పోవాలి అంతే. What is this? అరే ఉన్నాయి నాలుగు ఖాతాలు, ఇప్పుడు చూద్దాం అనే విషయం తెలియదు. Sixty two six seven
ఇది ఫోటో తక్కువ ఉంది సార్.
ఈ ఆధార్ తప్పు అంటే ఇది ఇట్లా కాదు. ఏం మార్క్ చేశారు, ఏం మార్క్ కావాలి, అట్లా చేయండి. క్లియర్. ఇది మీరు ఆపిన సరైనది తప్పు చేశారంటున్నారు. గ్రామ పంచాయతీ పంపిస్తాం, రాసుకుంటారు ఆయన. ఆ రాసుకుని మళ్ళీ వచ్చి రివ్యూ చేస్తాం. అందుకే వచ్చింది, మళ్ళీ వారం మళ్ళీ వస్తుంది.
పది పది సార్లు ఇచ్చినాం సార్ అప్లికేషన్.
రివ్యూ చేస్తాం.
మీరు అన్నాడు కదా, మీరు అన్నాడు కదా. సరే సరే పోదాం.
రాసుకుంటారు, రిజిస్టర్ ఓపెన్ చేయించారు, రాసుకుంటారు, మళ్ళీ మళ్ళీ రివ్యూ చేస్తున్నాం.
సరే సార్, అంటే మళ్ళీ మీరు మళ్ళీ ఎన్ని రోజులు కదా సార్? పది రోజులు కదా సార్?
అందుకే ఆర్డీఓ గారు ఉన్నారు, నేను వచ్చినాము, ఇంకేం కావాలి మీకు చెప్పండి.
సార్ అదే పనులు కావాలి సార్ మాకు. మీరు
వాళ్ళు చేస్తారు.
సార్ తాతమ్మ ఆస్తే సార్ ఒకళ్ళ నెంబర్ ఒకళ్ళకి పడ్డది, మాకు క్లియర్ చేయాలి.
మాకు
ఆరు ఎకరాలు మీరు ఎన్నిసార్లు చేసినారు?
కానీ ఇంక వచ్చేది ఏం లేదు.
రాయించుకోవా?
మాకు మండలం దగ్గరికి వచ్చిందంటే మీ దగ్గరికి వస్తే ఇంకెక్కువనే తిరుగుడు అవుతుంది.
ఇంతకుముందు ఇప్పుడు విను విను వినువా, ఇంతకుముందు కూడా రెండు సార్లు చేసి మీ మండలికి వచ్చిండా? రెండు సార్లు చేసి ఇప్పుడు వచ్చింది మండలికి. ఏం పేరు మీ చేసి? ఏం పేరు మీ చేసి ఎన్నిసార్లు వచ్చిండా?
బద్రి శ్రీనివాస్ సార్, బద్రి శ్రీనివాస్ సార్ వచ్చిండు. వచ్చినప్పుడు కూడా మేము అప్లికేషన్ ఇచ్చినాం సార్.
వినుగా, అందుకే ఆర్డీఓ గారు వచ్చి రాసుకున్న తర్వాత మళ్ళీ ప్రజల తర్వాత మళ్ళీ కేసు కేసు చెప్తాం.
సార్
మీకు ఎందుకు చేస్తున్నాం, ఎందుకు చేయలేకపోతున్నాం చెప్తాం. అర్థమైందా?
అందరిది కదే భాష, వాళ్ళ భాష వేరే.
నలభై యాభై కేసులు
నేను వస్తాను.
ఇప్పుడు ఇంకేం ఇంకేం బాధ లేదా? ఆర్డీఓ గారు వచ్చినారు, వచ్చిళ్ళు చూస్తారు, ఫోన్ చేయమంటే అర్థమైందా?
ఇప్పుడు సారు నెల రోజులల్లా రెండు సార్లు మన మండలానికి వస్తారు. ఎందుకంటే ఇక్కడ సమస్య ఉందనే సార్ వస్తున్నారు. ఆ సమస్యలు ఏందన్నది ఇప్పుడు గ్రామ పంచాయతీ దగ్గర నేను కూడా వస్తాను, అది నేను రాసుకుంటాను.
ఇప్పుడు మీ అన్ని రాసుకున్న తర్వాత పది రోజులు చేయకపోతే విఆర్ నుంచి కూడా తప్పిస్తున్నాం.
ఈ సంవత్సరం అయింది సార్, చూడండి సార్, సంవత్సరం నుంచి నేను తిరుగుతా ఉన్నా. మా చేద్దామని అడ్డం ఆన్లైన్ ఇయ్యలే. సంవత్సరం నుంచి తిరుగుతున్నాం మేము, ఆరు నెలలు అయ్యింది.
పాస్బుక్ వచ్చిందా?
పాస్బుక్ రాలేదు సార్ ఇవరకు కూడా, ఆన్లైన్ చేస్తలేరు.
రాలేదా? అట్లా
పట్ట పట్టభూమి మా బాబు పేరు మీద ఆయన అట్లా చేసినాం. మా బాబు పేరు మీద అమ్మ పేరు మీద చేసుడు లేదు. ఇక ఓ ఇక రేపు రాపో, ఎల్లుండి రాపో, శుక్రవారం విఆర్ఓ వేయలేడు.
జయంతి ఉంది అప్పుడు
డేటు చూడు సారు.
ఇబ్బంది కూడా కొద్దిగా తక్కువగా ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడినాయి. ఆ సిబ్బందిని కూడా ఇప్పుడు రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ తోని సీనియర్ అసిస్టెంట్ తోని కూడా ఇవన్నీ గ్రామాల వారీగా లిస్ట్ సార్ట్ అవుట్ చేసేసి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లో క్లియర్ చేసేస్తాం. నేను విజిట్ చేయడం అయినది. అయితే ఇక్కడ రైతులకు సంబంధించిన కొన్ని సమస్యలు అనేటివి చాలా రోజుల నుంచి పెండింగ్ ఉండడం అని చెప్పి తెలిసింది కాబట్టి ఇక్కడికి ఎంక్వైరీకి రావడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇప్పుడు ఇక్కడ ఉన్న సిబ్బందితోని గిరిదావర్లతోని ఒక స్పెషల్ గా యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసేసి ఒక పది పదిహేను రోజుల లోపు ఇక్కడ ఫౌతీ విరాసత్లు, ఆ తర్వాత చిన్న చిన్న కరెక్షన్స్, చిన్న చిన్న తప్పులు ఏవైతే ఉన్నాయో టెక్నికల్ గా ఇంకా ఇంకెవరికన్నా పాస్బుక్స్ లో ఇవ్వకుండా ఉన్నటువంటి ఏమన్నా ఉంటే మాత్రం వాటన్నిటిని కూడా ఈ ఒక పది పదిహేను రోజుల్లోపు మా రెవెన్యూ సిబ్బందితోని పెండింగ్ అంతా క్లియర్ చేస్తాం.